Welcome to studio local news. ఎన్నికల ముందు దశల వారీగా మద్యపాన నిషేధం చేస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన మరుక్షణం నుండి కల్తీ మద్య అమ్మకాలను ప్రధాన ఆదాయంగా మార్చుకుని ఐదు సంవత్సరాల్లో ముప్పై ఆరు వేల మంది పేద ప్రజల జీవితాలను నాశనం చేసి ఆడవాళ్ల మాంగళ్యాలు తెంచిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని తెలుగు టిడిపి జనసేన బిజెపి విశాఖ పార్లమెంట్ అభ్యర్థి ఎంవి శ్రీభరత్ అన్నారు. ఈరోజు గాజువాక నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగు మహిళా వీర మహిళ మహిళా మోర్చా ఆధ్వర్యంలో మహిళా సదస్సు జరిగింది. ఈ సమావేశంలో పాల్గొంటూ ఈ రాష్ట్రాన్ని డ్రగ్స్ మరియు గంజాయికి అడ్డాగా మార్చి ఎంతో ఉజ్వలమైన భవిష్యత్తు ఉన్న పిల్లల్ని మత్తుకు బానిసగా చేస్తున్న ప్రభుత్వం వైకాపా ప్రభుత్వమా అన్నారు. దేశంలోనే మహిళలకు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, విద్యాపరంగా, ఉపాధి పరంగా అద్భుతమైన అవకాశాలు కల్పించిన చరిత్ర అన్న నందమూరి తారక రామారావుకి దక్కుతుందన్నారు. డ్వాక్రా మరియు డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసి మహిళలకు అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తీసుకొచ్చిన చరిత్ర నారా చంద్రబాబు నాయుడుకి దక్కుతుందని అన్నారు. తెలుగు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడి కార్మికులు మరియు నిర్వాసితుల హక్కులు కాపాడమే ధ్యేయంగా పనిచేస్తామని అన్నారు. ఈ సమావేశంలో పాల్గొన్న గాజువాక నియోజకవర్గ కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ గాజువాక నియోజకవర్గంలో ఏ వార్డుకు వెళ్లినా, ఏ గడప తొక్కినా ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి తమ ఆశీస్సులు, అభిమానాన్ని అందజేస్తున్నారని అన్నారు. చంద్రబాబు నాయుడు చేపట్టిన ప్రజాగళం సభ గానీ, తన నామినేషన్ కార్యక్రమానికి గానీ రూపాయి ఆశించకుండా వేలాది మంది ప్రజలు వచ్చి సంఘీభావం తెలపడం తన పూర్వజన్మ సుకృతం అని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ గాజువాక నియోజకవర్గంలో పల్లా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మహిళా సోదరిమణులందరితో మీటింగ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ప్రత్యేకంగా మహిళలకి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం జనసేన బీజేపీతో వచ్చినప్పుడు మీ మహిళలకి ఏం చేయబోతున్నాము అనేది సూపర్ సిక్స్ రూపంలో మహిళల మీద ప్రత్యేకమైన ఫోకస్ మహాశక్తి అని అందరికీ కూడా మా నాయకులందరూ చెప్పడం జరిగింది. అంతేకాకుండా మహిళలు అసలు వర్క్ ఫోర్స్లో భాగంగా అవ్వాలని, వాళ్ళు కూడా మొబిలిటీ పెరగాలని, ఎప్పుడైతే వాళ్ళు కూడా వర్క్ ఫోర్స్లో పార్ట్ అవుతారో మన రాష్ట్ర ఆదాయము జీడిపి కూడా ఇంకా బాగా పెరుగుతుందనే ఉద్దేశంతో చంద్రబాబు గారు పెట్టారని వీళ్ళందరికీ చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఎప్పుడైతే శాంతి భద్రతలు దెబ్బతింటాయో ఎక్కువగా దెబ్బతినేది మహిళలు, పిల్లలు. సో వాళ్ళకి కూడా భద్రత పెరగాలి అంటే ఒక మంచి ప్రభుత్వం ఎన్నుకోవాలని కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. రెస్పాన్స్ చాలా అద్భుతంగా ఉంది. వాళ్ళని కూడా ఈ మెసేజ్ ఇంకా మిగతా మహిళలందరి నియోజకవర్గంలో తీసుకెళ్ళమని చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. అండ్ ఈ సరిగ్గా ఈ సూపర్ సిక్స్ జనాల లోపలికి వెళ్తుందా లేదా అని కూడా టెస్ట్ కూడా చేశాను. అవగాహన కూడా చాలా బాగుంది. సో ఇదే అవగాహన ప్రతి నియోజకవర్గంలో కూడా వాళ్ళు బాగా తీసుకెళ్లాలని కోరుతున్నాము. ఎందుకంటే వైసీపీ దుష్ప్రచారంలో అబద్ధాలు చెప్పడంలో పిహెచ్డీ చేశారు. అబద్ధాన్ని నిజం చేయడానికి వాళ్ళు చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దాన్ని మీరు ఎదుర్కోవాలి, అబద్ధాన్ని పట్టుకుని తొందరగా నిజం చెప్పాలని కూడా వాళ్ళని కాషన్ చేశాను. దానికి కూడా చాలా బాగా రెస్పాండ్ అయ్యారు మహిళలు.
ఇప్పుడు విశాఖపట్నం పార్లమెంట్కి పార్లమెంట్ అభ్యర్థిగా, ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి గీతం కాలేజ్ చైర్మన్ గారు బాలకృష్ణ గారు ముద్దుల అల్లుడు అయినటువంటి శ్రీభరత్ గారికి స్వాగతం చెప్తూ, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మరో ముఖ్య అతిథి రోజు గాజువాక పార్టీ కార్యాలయంలో నిర్వహిస్తున్నటువంటి ఈ మహిళా సదస్సుకు సభ అధ్యక్షత వహిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడైనటువంటి శ్రీమతి
నీతివంతమైన పాలన, నిజాయితీతో కూడిన పాలన, మనల్ని అందరినీ అభిమానించే ఉపాధి అవకాశాలు కల్పించే పని వాళ్ళు చేస్తారు కనుక వాళ్ళిద్దరిని మనం మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటాను. జై జన. మన అభ్యర్థి పల్లా శ్రీనివాస్ గారు, నాకు అవకాశం ఇవ్వండి, మీ అబ్బాయికి ఉపాధి చూపిస్తా, నాకు అవకాశం ఇవ్వండి, మీ అమ్మాయికి దగ్గరలో పని చూపిస్తా, లేకపోతే అద్దింట్లో ఉంటే.
పథకాలు వచ్చేవి. ప్రతి ఒక్కరిని కూడా సమానంగా చూసేవారు. ఎవరికి కూడా స్వార్థం ఉండేది కాదు. అందరూ కూడా ఏ ఒక్కరు వెళ్ళి పార్టీ కార్యాలయం కానీ ఏ ఎమ్మెల్యే గారి దగ్గరికి కానీ వెళ్ళినా సరే పనులు అయ్యేవి. ఏ ఒక్కరు కూడా వికలాంగులే కాదు, వృద్ధులే కాదు, మహిళలే కాదు, ప్రతి ఒక్కరు కూడా ప్రతి కార్యక్రమాన్ని కూడా మా ఇంటి కార్యక్రమం అన్నట్టు వెళ్ళి, అయ్యా మాకు ఈ ఇంటి లోన్ కావాలి, అయ్యా మాకు ఇది కావాలి, మాకు ఈ పథకం కావాలి, ఈ లోన్ కావాలి.
కార్యక్రమంలో పాల్గొన్న జనసేన, బీజేపీ, టిడిపి మూడు పార్టీల మహిళా మూర్తులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇప్పటికే మరి పెద్దలందరూ చెప్పడం జరిగింది. మనకి దేశంలో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు ఖచ్చితంగా మరొకసారి ప్రధానమంత్రిగా.
పార్లమెంట్లో అవ్వచ్చు, మహిళ వంటింటికే పరిమితం కాదు, మహిళ రాజ్యాధికారం కూడా చేపట్టాలనే ఘనత అన్న నందమూరి తారక రామారావు గారు ఇచ్చిన ఆస్తి, ఆస్తిలో సమాన వాటా కూడా మనకు కల్పించారు. కనుకే ఈరోజు మనం అందరూ రాజకీయాల్లో తిరుగుతున్నాం, ఉద్యోగాలు, వ్యాపారాలు అన్నింటిలో ముందు.
నమస్కారం అండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడిగా మహిళా సభను నిర్వహించడం జరిగిందండి. దీనికి ముఖ్య అతిథిగా విశాఖపట్నం పార్లమెంట్ అభ్యర్థి శ్రీ శ్రీభరత్ గారు, అలాగే కోన తాతారావు గారు, కేఎన్ఆర్ గారు, అలాగే మహిళా సోదరులందరూ కూడా పాల్గొనడం జరిగిందండి మూడు పార్టీల నుంచి. మరి ఈ కార్యక్రమం దిగ్విజయం చేసినందుకు గాను వేరు మహిళలకి, తెలుగు మహిళలకి, బీజేపీ మహిళా సోదరులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు ఉమ్మడి మేనిఫెస్టోలో ఉన్నటువంటి మరి ఏదైతే మహాశక్తి ఉందో మహాశక్తి కోసం ఈరోజు చెప్పడం జరిగింది. ఎలాగైతే ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, మూడు సిలిండర్లు కావచ్చు, లేకపోతే పదిహేను వేలు అమ్మకు వందనం అని చెప్పేసి చదువుకోవడానికి ఎంతమంది పిల్లలైతే అంత వారికి ఇవ్వడానికి కావచ్చు, అలాగే నిరుద్యోగ భృతి కింద డబ్బు డబ్బులు కావచ్చు, అలాగే పదిహేను వందల రూపాయలు ప్రతి నెల ఆడపిల్లకి ఇచ్చే విషయం కావచ్చు. వీటన్ని మీద కూడా మరి ఈరోజు మహిళా సోదరులు అందరూ కూడా చాలా బాగా విన్నారు.
బాగుంది బాగుంది
ఈరోజు మీరు ఒకటి గమనించాలి, ఇక్కడ సభ చూస్తే అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చారు.
సూపర్
ఇంత పెద్ద సభకి స్వచ్ఛందంగా వచ్చి చే కూర్చున్నారంటే సుమారు రెండు గంటల పాటు కూర్చున్నారు.
బాగుంది మనకి.
దీన్ని బట్టే మనకు అర్థమవుతుంది రాబోయే రోజుల్లో ఉమ్మడి కూటమి అధికారంకి వస్తుంది. మహిళా సోదరులు అందరూ కూడా తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి వైపు చూస్తున్నారని దానికి సంద ఇది నిదర్శనం అని చెప్పి తెలియజేస్తూ మరి శ్రీభరత్ గారు మాట్లాడుతున్నారు.
దించండి దించండి లోకల్ లోకల్ దించండి.